ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడు. మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, ఫిబ్రవరి మాసంలో ముందుగా మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ఈ ఫిబ్రవరి మాసంలో మేషరాశి వాళ్ళకి అనుకూలంగానే ఉంది. ఎందుకంటే వీళ్ళకి ఒక రవి బుధులు కాస్త ప్రతికూలంగా కనిపిస్తుంది తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా కాస్త అనుకూలంగానే ఉన్నాయి. అయితే ఏం అనుకూలంగా ఉన్నా ఏది అనుకూలం లేకపోయినా వీళ్ళు చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మేషరాశి వాళ్ళకి ఈ మాసం అంతా కూడా ప్రతి పనిలో విజయం సాధిస్తూ ఉంటారు. ఏది కావాలంటే అది తెచ్చుకునే అవకాశం ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే కుజుడు మూడో స్థానంలో ఉండడం వల్ల, మిథున రాశి ఎప్పుడైతే కుజుడు ఉన్నాడో, మేషరాశికి అధిపతి అయిన కుజుడు ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు సహకరిస్తారు, బయట వాళ్ళు సహకరిస్తారు. వీళ్ళు ఖచ్చితంగా చేయాలని నిర్ణయించుకుని బద్ధకాన్ని వదిలించేసి వాళ్ళ పనులు బాగా చేస్తారు. చాలా ఫాస్ట్గా ప్రతి ఒక్క పని, ఒక్క పని అని కాదు, ఏ ఉద్యోగాలైనా విద్యార్థులైనా ఎవరైనా సరే చాలా స్పీడ్గా కొంచెం దూకుడు స్వభావమే కనిపిస్తుంది ఈ మాసం అంతా. అంటే చేయాలి అంటే ఆ క్షణం అయిపోవాలి అనే లక్షణం ఎక్కువ కనిపిస్తుంది. అయితే ఎంత అవకాశం ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి మెయిన్ అన్నిటికంటే వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే, మెయిన్ మాట చాలా జాగ్రత్తగా వాడాలి. ఎందుకంటే ఎంత దూకుడు స్వభావం ఉన్నా మాట స్పీడ్గా మాట్లాడడం వల్ల కాస్త ఇబ్బందులు, అధికారులతో కాస్త గొడవలు అవుతాయి. ఎందుకంటే ఇక్కడ రవి బుధులు ఇద్దరు అనుకూలంగా లేరు. ఎప్పుడైతే బుధుడు అనుకూలంగా లేకపోయినా రవి అనుకూలంగా లేకపోయినా ఏమవుతుంది, రవి అనుకూలం లేకపోతే అధికారులతో కాస్త ఇబ్బందులు, ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వాళ్ళకి ఇబ్బందులు, ప్రభుత్వ అధికారులతో ఏదైనా పనిచేస్తుంటే వాళ్ళ వల్ల ఆటంకాలు, గవర్నమెంట్ సంబంధించిన పనులు వాటిలో చేసిన పనుల్లో ఆటంకాలు, ఎటువంటి చూసుకున్నా అధికారులతో కాస్త ఇబ్బందులు ఉంటాయి వీళ్ళకి. సో ఈ దూకుడు స్వభావంతో గట్టిగా మాట్లాడడం కానీ, గట్టిగా ఒక మాట విసరడం కానీ చేస్తే వాళ్ళకి ఉద్యోగాలకి నష్టం వచ్చే అవకాశం ఉంది, వ్యాపారాల్లో నష్టం వచ్చే అవకాశం కూడా ఉంది. కనుక జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడుతూ ఉండి పనులు చేస్తే అవుతాయి. సో పని అవ్వడానికి చాలా అనుకూలంగా కనిపించినప్పటికీ మాట కంట్రోల్ పెట్టుకోవడం చాలా అవసరం ఈ మాసం. ఎందుకు వీళ్ళకి అంత మాట స్పీడ్ వస్తుందంటే, ఇక్కడ బుధుడు అష్టమ స్థానం, నవమ స్థానం. సో ప్రథమార్థంలో మనకు చూసుకుంటే ఫిబ్రవరి నుంచి ఆయన 11వ తారీఖు వరకు మకర రాశిలో ఉంటున్నాడు. మకర రాశిలో ఉండడం వల్ల స్పీడ్గా ఏ విషయమైనా అయిపోవాలి పనిని స్పీడ్గా, కొంచెం మాటలు స్పీడ్గా విసరడము జరగడము అవుతుంది. ఎప్పుడైతే మళ్ళీ మా కుంభలోకి వెళ్తారో అక్కడ కూడా అంతే. ఎందుకంటే ఇక్కడ బుధ ఏ ఏ రాశిలో ఉంటున్నారు, మకర రాశి, కుంభరాశి. అంటే కుంభరాశి మకర రాశి ఏంటి, శని భగవాన్ అధిపతి. ఏ పనైనా క్రమశిక్షణ లేకపోతే ఆయన ఒప్పుకోడు. సో ఆయన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఇవి అలా ఉండడం వల్ల ఖచ్చితంగా వీళ్ళకి ఇబ్బందులు అనేది తప్పవు. ఏదో ఒక మాట స్పీడ్గా అనడం వల్ల అది కాస్త అక్కడ ఆగిపోయి ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. అందుకని మాటలు జాగ్రత్తగా పెట్టుకుంటే అధికారులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ అనుకూలంగా ఉంది. ఇక కొత్త కొత్త వస్తువులు, కొత్త వాహనాలు కొనే యోగం అయితే ఉంది ఈ మాసంలో. అయితే ఏంటంటే ఎంత అవకాశం ఉన్నా ఖర్చు అధికంగా ఉంది. సో అంటే ప్రతి వస్తువు కొనాలి అంటే అప్పు చేసైనా కొనేస్తాం అనుకుంటారు. అప్పుల జోలికి వెళ్ళకూడదు. అప్పు చేసి ఏ వస్తువైనా కొంటే ఆ అప్పు తీరే అవకాశం అనేది చాలా కష్టంగా ఉంది. అది తర్వాత తర్వాత వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అందుకని అప్పులు మా జోలికి వెళ్ళకుండా ఏ పనైనా కొనుక్కునే అవకాశం ఉన్నంత వరకు కొనుక్కుంటే సరిపోతుంది. కానీ గృహయోగం, వాహన యోగం, వస్తుయోగం, ప్రాప్తి ఇవన్నీ ఉన్నాయి కనుక వెళుతూ ఉంటుంది, మనసు పరిగెడుతుంది. కానీ మనసు పరిగెట్టినా సరే మనం కంట్రోల్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఏ ఇబ్బందులు లేకుండా బయటపడతారు. లేకపోతే ఇవాళ చేసే ప్రతి పని ఎల్లుండి మళ్ళీ వాళ్ళు అంటే రేపు వచ్చే మాసంలో వచ్చే ఇబ్బందులు కొంచెం గట్టిగానే ఇబ్బంది పడతారు. కనుక ఈ మాసం ఇలా ఆచితూచి అడుగులు వేయడం అనేది చాలా ముఖ్యం. అయితే విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది. విద్యా రంగంలో ఉండే వాళ్ళకి, విద్యా సంస్థలు పనిచేసే వాళ్ళకి చాలా చాలా అనుకూలంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ శుక్ర రాహువులు, మీనరాశిలో శుక్ర రాహువులు కలయిక ఉండడం వల్ల చాలా అనుకూలంగా ఈ పని ఇప్పుడు అయిపోవాలంటే అయిపోవడము, ఆకర్షణతో ఏ పనైనా సాధించే శక్తి ఇవన్నీ వచ్చేస్తాయి, చక్కగా వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే ఎక్కడ వచ్చినా మళ్ళీ మాట జాగ్రత్తగా అదుపులో పెట్టుకుని మాట్లాడుతూ ఉండాలి, అంతే. అన్ని విషయాల్లో రంగాల్లో విజయాలు సాధిస్తారు మేషరాశి వాళ్ళు.
ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది మేడం? ఏదన్నా సమస్య తలెత్తే అవకాశం కనిపిస్తుంది?
కాస్త ఆహార నియమాలు పాటిస్తే ఆరోగ్య విషయంలో ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఆరోగ్యం అనేది జనరల్గా కొంచెం ఈ మాసం వీళ్ళకి కొంచెం బ్రహ్మాండంగానే ఉంది, ఇబ్బంది పడే అవకాశం ఏం లేదు. కాస్త అధికారులతో ఇబ్బంది, వ్యాపారస్తులకి కాస్త మనసు, వ్యాపారం చేసే వాళ్ళకి సంబంధ బాంధవ్యాలతో ఏదైతే మన కమ్యూనికేషన్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది తప్ప వ్యాపారం ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేవు, చక్కగా ఉంది, ప్రాబ్లం ఏం లేదు. అయితే ఏంటంటే ఎన్ని ఎప్పటికీ ఎలా ఉన్నప్పటికీ కొన్నా ఇక్కడ శుక్ర రాహులు కలిసి ఉండడం వల్ల ఏదో ఒక వ్యామోహంలో పడి మనది ఉన్నది పాడు చేసుకుంటూ ఉంటాం. అంటే రేపు వస్తుంది అనుకుని ఉన్నది ఖర్చు పెట్టడం కానీ, రేపు తీసుకుందాం అని చెప్పేసి అప్పు చేసి కొనడం కానీ ఇలాంటివి ఎక్కువగా వెళ్తుంటే కనుక దాన్ని కంట్రోల్ చేసుకుంటే చాలు ఈ మాసం. అయితే ఈ మాసం వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే శుక్రవారం పూట లక్ష్మీ అష్టోత్తరం పూజ చేసుకోవడం. ప్రతి శుక్రవారం లక్ష్మీ అష్టోత్తరం పూజ చేయడం, నారాయణ అష్టోత్తరం చేసుకోవడం, తులసి దళాలతో పూజ చేసుకొని బయటికి వెళ్తూ ఉండడం. ఇలా వెళ్ళడం వల్ల అన్నీ అనుకూలంగా మారే అవకాశం ఉంది. ఎక్కడైనా మాట కానీ ఎక్కడ వ్యామోహంలో పడ్డం కానీ జరగకుండా ఆగుతుంది. అది చేసుకోవాలి. అది ఫిబ్రవరి మాసంలో వచ్చేదంతా మాఘమాసం. మాఘమాసంలో వచ్చే ఏవైతే ఉన్నాయో ప్రతి ఆదివారం వీళ్ళు ఉపవాసం ఉండడము, లేకపోతే శాకాహారం తీసుకోవడం. ఉపవాసం ఉండలేని వాళ్ళు శాకాహారం భుజించడము. శాకాహారంలో అది సాత్వికమైన ఆహారం. శాకాహారంలో మళ్ళీ మసాలా ఏం తగలకుండా సాత్విక ఆహారం, ఉడికించిన ఆహారాన్ని తీసుకోవడం వల్ల అనారోగ్య సమస్య రాదు. అలాగే ఏదైతే మాట స్పీడ్గా వచ్చే అవకాశం అలాంటిది రాకుండా ఆగే అవకాశం కూడా ఉంటుంది. సో ఇవన్నీ కూడా వీళ్ళు ప్రతి ఆదివారం చేసుకుంటే పరిహారాలు చాలా చక్కగా ఫిబ్రవరి మాసం మేషరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. సో ద్వాదశ రాశిలో అందరూ కూడా ఏంటంటే ఫిబ్రవరి మాసం అనేది చాలా అనుకూలమైన మాసం. ఎందుకంటే రవి మాసం, రవి భగవానుడు మకర రాశిలో రావడము అనేది ఒక విశేషం. సో అక్కడి నుంచి మనం తర్వాత పుష్యమాసం అయిపోయిన తర్వాత వచ్చేది మాఘమాసం. ఈ మాఘమాసంలో ప్రతి ఒక్క కార్యక్రమము పదింతల ఫలితం వస్తుంది. చిన్న పరిహారమైనా అది పెద్ద పరిహారం కింద, పెద్ద ఫలితం కింద వస్తుంది. ఒక చిన్న దీపదానం చేస్తాము, ఆ దానం అనేది పదింతలుగా మనకు లాభం అవుతుంది. అంటే ఇంట్లో చీకటి అనేది ఉండదు. దీపదానం అంటే ఏంటి? దీపాలు దానం చేస్తే దీపం వస్తుంది కాదు, మన ఇంట్లో ఏ రోజు చీకటి కోణం అనేది ఉండదు. చీకటిగా ఉండరు అంటే చీకటి కోణము అంటే ఏంటంటే చెడు పనులు చేయడం కానీ, చెడు వ్యవహారాలకు వెళ్ళడం కానీ, వ్యసనాలకి బలవ్వడం కానీ జరగదు అని అర్థం. సో దీపదానం. అలాగే అన్నదానం. అన్నదానం చేస్తే ఏంటంటే అన్నానికి లోటు ఉండదు అని అంటారు. అన్నానికి లోటు ఉండదు అంటే ఏంటంటే చాలామంది ఆహారం ఉన్నా తినలేకపోతుంటారు. సో ఎందుకు తినలేకపోతుంటే వాళ్ళకి రకరకమైన సమస్యలు, అజీర్తి సమస్యలు, ఏదో రోగ సమస్యలు, ఏదో ఒకటి, టైంకి అన్నం తినలేకపోవడం, టైంకి వేళకి తినలేకపోవడం అది జరుగుతుంటుంది. సో ఈ అన్నదానం చేయడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా బయటపడతాం. సో మాఘమాసంలో అన్నదానం, దీపదానం, తర్వాత చాలామంది నోములు, పూజలు, వ్రతాలు చేస్తుంటారు. దాంట్లో చాలామంది నోములకి పళ్ళు, పసుపు, కుంకాలు, బట్టలు, వస్త్రాలు ఇవన్నీ దానం చేస్తుంటారు. ఇవన్నీ కొంచెం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఒక్కొక్క రాశి వాళ్ళు ఏమేమి చేసుకోవాలి అంటే మేషరాశి వాళ్ళు ఈ మాసం అంతా అన్నదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. అలాగే వృషభ రాశి వాళ్ళు ఈ మాసం అంతా చక్కగా వస్త్రదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. మిథున రాశి వాళ్ళు పుస్తకాలు దానం చేస్తే విద్య బ్రహ్మాండం సాగుతుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఏదో ఒక వస్తువుని దానం చేయడం అంటే వెండి కానీ రాగి కానీ ఏదో ఒక పాత్రను దానం చేస్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వాళ్ళు చక్కగా ఒక 10 మందికి చదువు విద్యాదానం చేయడం కానీ, ఒక విద్యార్థికి విద్య కట్టించడం కానీ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి. ఇలా ఒక్కొక్క రాశి వాళ్ళు చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి.